జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో చాలా శుభదినమైనటువంటి రోజు. ఎందుచేతనంటే శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాలు ఈనాటి నుంచి ప్రారంభమై, ఈనాడు ఆ ప్రారంభానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇలాగా అనేక మంది కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, అనేక మంది ఎంపీలు, ఎంతోమంది ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరవ్వటమే కాకుండా 160 దేశాల నుంచి నాడు ఈ యొక్క పుట్టపర్తి చేరుకోవటం అనేది అనేక మంది బాబా భక్తులు అక్కడ చేరుకోవటం జరిగింది. గమనించుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుచేతంటే 160, 170 దేశాల నుంచి బాబా యొక్క సన్నిధానానికి రావటం అనేది జరుగుతుంది కదా. మరి వీళ్ళందరూ బాబా యొక్క చూపించినటువంటి ఏదైతే దిక్కుచిందో దాంట్లో ప్రయాణం చేసేటువంటి అనేక మంది మహానుభావులు ఈనాడు పుట్టపర్తి చేరుకోవటం జరిగింది. 160, 170 దేశాలు కాదు, 200 దేశాలైనా బాబా ఒక మానవతావాది ఎలా ఉండాలి, మతం అంటే ఎలా ఉండాలి, అసలు మనిషి ఏ రకంగా జీవించాలి, మనిషి చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏమిటి అనే దాని గురించి ఒక మానవ సేవ మాధవ సేవ అనేటువంటి పద్ధతిలో ఒక దిక్కుచి అయినటువంటి ప్రపంచానికి ఒక దిక్కుచి అయినటువంటి వాడు మన సత్యసాయి బాబా గారు. మరి వారు చేసినటువంటి వారు చూపించినటువంటి మార్గంలో కోట్లాది మంది భారతదేశంలోనే కాదు విదేశాల్లో కోట్లాది మంది ఈ దేశానికి రావటం, ఈ దేశంలో వారంతు వారి సేవా కార్యక్రమాలు సాయి సేవా ట్రస్ట్ నుంచి అనేక కార్యక్రమాలు చేయటమే వారు చేసినటువంటి ఎన్నో ఉన్నాయి. అంతే కాబట్టి బాబాకి ఏనాడు కూడా ఈ యొక్క సమాజ సేవకి వారు చేసినటువంటి కృషి అసలు విలువ కట్టలేనటువంటిది. అసలు వారు చేసినటువంటి పనులు ఈ యొక్క దేశంలో ప్రభుత్వాలు కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ చెయ్యలేకపోయినాయి అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుచేతనంటే మనం గమనిస్తే ఒకసారి ఏ ఒక్క ఉపద్రవం ముంచుకొచ్చినప్పటికైనా సరే మేమున్నాము అంటూ ముందుగా అక్కడికి వచ్చి అక్కడ ప్రజల యొక్క కష్ట నష్టాల్ని ఆదుకున్నటువంటి సంస్థ ఏదన్నా ఉందంటే అది సత్యసాయి సేవా సంస్థ. అదే కాకుండా వారు అనేక చోట్ల ఈ యొక్క పేద ప్రజలకి గృహ సముదాయాలు నిర్మాణం చేసినటువంటి 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు అయిపోయినప్పటికైనా సరే ఈనాటికి చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఇది బాబా చేసినటువంటి కార్యక్రమాలు. అదే రకంగా బాబా ఏమి చేయాలి సమాజానికి అనేది ఆయన ఒక ప్రణాళిక ప్రకారంగా చేసి చూపించినప్పటికీ ఇక్కడ ప్రభుత్వాలు ఈనాటికి కూడా ఆ యొక్క మార్గంలో వెళ్ళలేకపోవటం అనేది ఈ ప్రభుత్వాలు చేసేటువంటి పెద్ద తప్పుగా నేను భావిస్తున్నాను. ఎందుచేతనంటే బాబా సమాజానికి ఏది అవసరం? ఉచిత విద్య అవసరం, ఉచిత వైద్యం అవసరం. అదే రకంగా బాబా అనేక హాస్పిటల్లో, ఒకటి కాదు ఎన్నో హాస్పిటల్ పెట్టి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టి, హార్ట్ ఆపరేషన్లు కానివ్వండి, అనేక రకాల వైద్యాలకి వారు ఏర్పాటు చేసినటువంటి హాస్పిటల్లో ఉచితంగా వైద్యం జరుగుతున్నటువంటి సంఘటన ఈనాటికి జరుగుతున్నటువంటిది మనం గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే రకంగా వేల మంది, లక్షల మంది పిల్లలు ఈనాడు బాబా యొక్క స్కూల్లో ఉచిత విద్యని అభ్యసిస్తున్నారనేది మనం చాలా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఇది. అదే రకంగా ఏదైతే రాయలసీమ ఉందో, రాయలసీమని రత్నాలసీమ అయినటువంటి రాయలసీమని రాళ్లసీమగా మార్చినటువంటి మన యొక్క ప్రభుత్వ మన పాలకులు, ఈ పాలకులు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రం తయారు చేశారు. అలా అక్కడ కనీసం మంచినీళ్ళు కూడా ప్రజలకు అందివ్వలేనటువంటి దుస్థితి మన ప్రభుత్వాలది. కాబట్టి బాబా దాన్ని 30 సంవత్సరాల క్రితం, ఎప్పుడో 30 సంవత్సరాల పైనే, 30-40 సంవత్సరాల క్రితం నేను ఈ రాయలసీమకి కనీసం మంచినీళ్ళైనా అందివ్వాలి నేను అనేటువంటి ఒక ప్రణాళికతో వారు రాయలసీమకి మన కేంద్ర ప్రభుత్వం కూడా చేయలేనటువంటి పని చేసి ఆ రోజున కేంద్ర సత్యసాయి సాయిబాబా గారు రాయలసీమకి మంచినీళ్ళు ఇచ్చి అందించినటువంటి ఘనత వారిది. మరి ఆ రకమైనటువంటి పద్ధతిలో ఎన్నో సేవా కార్యక్రమాలు, మానవ సేవే మాధవ సేవ, సత్యం ధర్మం అదా అని చెప్పి వారు ఇచ్చినటువంటి సందేశాలు కానివ్వండి, వారు శాంతి ప్రబోధకంతో ప్రేమతత్వంతో సమాజాన్ని మనం ప్రేమించాలి, ముందుకెళ్ళాలి, ఒకరినొకరు ప్రేమించాలి, ఒకరొకరు ఆనందంగా జీవించటం కోసం శాంతి చాలా అవసరం, శాంతియుతంగా సమాజం ఎదగాలని చెప్పేసి వారు ఇచ్చినటువంటి మార్గదర్శనం. మరి ఈ మార్గదర్శనంలో ఈనాడు మనం చూసినట్లయితే కనుక ఇలాగ సత్యసాయిబాబా చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ రకంగా చేసుకెళ్ళినప్పుడు ఈ సమాజం చాలా అద్భుతమైనటువంటి వాతావరణంలో మెలగగలుగుతుంది. ఈనాడు మతం అని చెప్పి గ్రామాల్లో పడి మత ప్రచారం చేస్తూ మతాన్ని మామూలుగా మత మార్పులు చేస్తూ ఇక్కడ చేస్తున్నటువంటి అనేక మంది విదేశీ మత సంస్థలు ఇక్కడ పనిచేస్తున్నాయి. ఏ రకంగా చేస్తున్నాయి?
ప్రజల్ని పీక్కు తింటూ, ప్రజలకు అబద్ధాలు చెబుతూ, ప్రజలకి మామూలుగా మేము నూనె రాస్తే మేము ఇది తగ్గుతాయి అది తగ్గుతాయి అని చెప్పేటువంటి దౌర్భాగ్య దుస్థితి వాళ్ళ దగ్గర దశభాగాలు వసూలు చేసుకుని అనేక మంది వీళ్ళు ఏ సేవా కార్యక్రమం అయినా ఉందా, వీళ్ళ పేరు మీద ఎక్కడైనా ఏదైనా ఉందా, ఎక్కడైనా వీళ్ళు చేయటం తెలుసా, ఈ దశంభాగాలన్నీ పోజేసుకుని పాస్టర్లుగా అవతారాలు ఎత్తి మేము సమాజాన్ని ఉద్ధరిస్తామని చెప్పి పరలోకానికి పంపుతామని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేసేటువంటి వాళ్ళు సాయిబాబా, సత్య సాయిబాబా యొక్క సేవా ట్రస్టీని సత్య సాయిబాబా చూపించినటువంటి దారిని ఒకసారి మీరు మననం చేసుకుంటే కనుక ఏ రకంగా వెళ్ళాలో తెలుస్తుంది. అది బాబా గారు చేసినటువంటిది సేవా కార్యక్రమం. మీరు సేవకులేంటి? దూతలు. ఒక రాక్షసుల సమాజం మీద పడి ఒక మామూలుగా భిక్షగాడి దగ్గర కూడా భిక్ష ఎత్తుకునే స్థితికి తయారైనటువంటిది ఈ మతం. అదే రకంగా చూసుకున్నట్లయితే ఇంకొక మతం, ఆ మతం ఏంటంటే ఎక్కడికక్కడ ఉగ్రవాదుల్లో తయారయ్యి ఎక్కడికక్కడ మామూలుగా వాళ్ళు మారణహోమం సృష్టించటం. అంతే కాబట్టి ఈ రెండు కూడా ఈ ప్రపంచాన్ని ఏ రకంగా బాగు చేయలేవనేది అనేక మంది ప్రపంచంలో మేధావులు ఈనాడు తెలుసుకుంటున్నారు. అనేక మంది ఈ యొక్క భగవద్గీతను ఆదర్శంగా తీసుకునేటువంటి పరిస్థితికి అనేక దేశాల్లో ఈనాడు ముందుకు వస్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే మార్గదర్శనం అనేది సాయిబాబా చూపించినటువంటిదే మార్గదర్శనం, భగవద్గీత చూపించినటువంటిదే మార్గదర్శనం. అది కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతిలో మతవాదులు ఎవరైనా, ఈ మతతత్వవాదులు ఎవరైనప్పటికైనా సరే ఖచ్చితంగా దీన్ని సత్య సాయిబాబా జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే ఈ సమాజానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ ఈ రకమైనటువంటి మీరు చేసేటువంటి దౌర్భాగ్య ప్రచారాలకి ప్రజలకు ఏ రకమైనటువంటి ఉపయోగం కూడా ఉండదు. పోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఈ రాజకీయ నాయకులకి, పాలకులకి నేను చెప్పబోయేది ఏంటంటే, బాబా చేసినటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో, ఏదైతే ఉచిత విద్య, ఉచిత వైద్యం ఏదైతే ఉందో, ఈ రెండాటిని ఒక ముఖ్యంగా తీసుకుని మిగతా అన్నిటిని క్లోజ్ చేసి ఈ రెండాటిని తీసుకుని మీరు పాలన చేసినట్లయితే కనుక ప్రతి ఒక్కడు కూడా అభివృద్ధిలోకి వస్తాడు, ప్రతి మనిషి కూడా తన యొక్క ఆత్మాభిమానంతో జీవించగలుగుతాడు అనేది ఈ ప్రభుత్వాలు మర్చిపోకూడదు. అంతేగాని మీరు ఆడికి 10,000 ఇస్తున్నాను, వీడికి 5,000 ఇస్తున్నాను, మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నాను, ఇలాంటివి కాదు. ఇలాంటి పథకాలన్నీ మీరు ప్రజలను మోసం చేస్తున్నారు. ఈనాడు రాష్ట్రంలో రోడ్లు లేవు, అనేకమైనటువంటి దోపిడీలు జరుగుతున్నాయి ఎక్కడికక్కడ. అంతే కాబట్టి మీరు ఎన్నింటిని కప్పిపుచ్చుకోవటానికి చేసేటువంటి కార్యక్రమం ఏంటంటే, మీరు ఉచితాలని చెప్పి ఏదో ఒకటి పడేసి ప్రజలను మభ్యపెట్టడం. ఇది మానుకోండి. ఇది మానుకుని బాబా ఏవైతే చేశారో ఆ మార్గంలో ప్రయాణం చేయటానికి ఉచిత విద్య, ఉచిత వైద్యం ఈ రెండూ చేయవలసినటువంటి అవసరం. ఈ రెండాటికి ప్రభుత్వం ఇవ్వవలసినటువంటి, ప్రభుత్వం ఓ ప్రత్యేకతనివ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రెండాటి వల్ల మానవ ఈ రెండాట్ల వల్ల ప్రతి ఒక్క వ్యక్తి కూడా సర్వనాశనం అయిపోతున్నాడు. ఇటు విద్యా వ్యవస్థలో, ప్రైవేట్ విద్యా వ్యవస్థలో పీడించుకు తింటున్నటువంటి పరిస్థితి, వైద్యులు పీడించుకు తింటున్నటువంటి పరిస్థితి. ఈ రెండాటిని కూడా మీరు రాష్ట్రంలో అందిస్తూ మీరు పరిపాలన చేసిన రోజుని ప్రజలు ఎంతో మిమ్మల్ని ఆదరిస్తారు. అది మర్చిపోక్కర్లేదు, ఆదరిస్తారు. మంచి పాలన అని చెప్పేసి మీకు ప్రజలు భరోసా కల్పించి మళ్ళీ మిమ్మల్ని అధికారంలోకి తేవటానికి పనిచేస్తారు. లేదంటే మీరు ఇచ్చేటువంటి ఏవైతే ఉచితాలు ఉన్నాయో ఈ ఉచితాలకి రేపొద్దున్న అవతల వాడు వచ్చి ఇంకొక రూపాయి కలుపుతాను అంటే ఆడికి ఓట్లు వేసే జనం ఈ భారత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. ఇది మర్చిపోవద్దని చెప్పేసి పాలకులకి, కాబట్టి ఇతర మతస్థులకి నేను చెప్పబోయేది ఏంటంటే బాబా యొక్క జీవితాన్ని, బాబా చేసిన సేవా కార్యక్రమాల్ని, ఏదైతే శాంతి ప్రబోధం ఉందో దాన్ని ఆదర్శంగా తీసుకుని మీరు పనిచేయండి తప్ప మీరు పిచ్చి పిచ్చిగా మామూలుగా గ్రామాల్లో పడి మేము పరలోకానికి మీరు పరలోకానికి తీసుకెళ్తే బోర్డు, మీరు వెళ్ళండి ముందు, పరలోకం ఎక్కడ ఉందో అక్కడికే, అంతే తప్పించి ఇలాంటి రెచ్చగొట్టే కార్యక్రమాలు, ఇలాంటి ఇబ్బంది కలిగే కార్యక్రమాలు చేయొద్దు. ఎంచేతంటే 200 దేశాల నుంచి బాబా పుట్టపర్తి వచ్చి అక్కడ ప్రశాంతంగా జీవి ఉంటారు వచ్చి, వాళ్ళందరూ ముస్లింలు క్రైస్తవులు కూడా. అందుకంటే వాళ్ళు అక్కడికి వచ్చి ఒక నెల రోజులు లేకపోతే 10 రోజులు అక్కడ ఎంతో ప్రశాంతంగా గడిపి వెళ్ళాలని చెప్పేసి అక్కడికి వస్తే వాళ్ళకి జన్మ ధన్యమవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పుకుని అక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు కూడా వాళ్ళు చేసుకుని ఇక్కడి నుంచి వెళ్తున్నారనే సంగతి మర్చిపోకూడదని చెప్పేసి దీన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఏదైతే మత సంస్థలు ఉన్నాయో మత సంస్థలు కానివ్వండి, పాలకులు కానివ్వండి, సత్యసాయిబాబాను ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తారని ఆ రకమైనటువంటి ఆ రకంగా ఆలోచిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్, జై సత్యసాయి బాబా, జై సత్యసాయి బాబా. ఈ వీడియో ఇంత ముగిస్తున్నాను. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.